హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై యూట్యూబ్ చానల్ బి ఫ్రెండ్స్ సింపల్గీ బిర్యానీ మోదే మనం చికెన్ బిర్యానీ బేగ సీరుణి టమాటో నింబెహ్ కొత్తిమీర సొప్పు పుదీనా సొప్పు స్వల్ప మెంత సొప్ తినీ ఆనంతరం శుంఠి బి పేస్ట్ మే చికెన్ బిర్యానీ పౌడరు మసాలా రుట్కొక్కు నెంబర్ మసాలా రుత్కూ టు టమాటో ఈ బాణి అసే శనిపి అర్శి మెణిపాలు తగ్గు తగ్గు నన్ను అర్శి మెణ్సిన తింటా మిక్స్ మిక్సీ మూడు ఆ నరే ఎక్క జీర సెవె పలావు ఎన్ని మరాఠి మొక్క ఎలా ఫ్రై మి ఈరుణి హాకీ ఈరుణి చెంపకి ఆవరిగి ఫ్రై మా చెంపకి ఆవరిగి ఫ్రై ఫ్రెండ్స్ ఫ్రై ఆ ఫ్రై మాబు టమాటో హింట్ టమాటూ ఫ్రై ఆ టాటో ఫ్రై నర కొమ ఫ్రై మాకొని హి వర్గూ ఫ్రై మాకు இத்தர ஃபிரீகா அந்த ருபிட மசாலா ஹாக்கொட்கு நான் ஏழை நெல் ஸ்பூன்ஸ் ாரார படி ஹாக்கி இல்லை ஹசு மிர் சிக்காய் அந்த ஹசி மிணிக்காய் ஹாக்கி தீனி நென் ஸ்வெண்ட் வந்து ஒன்றொரு ஸ்பூன் துப்ப ஹாக்கி தீனி ಬೇಡ ಅಂದರೆ ಸ್ಕಿಪ್ ಮಾಡಬಹುದು ರುಚಿಗೆ ತಕ್ಕಷ್ಟು ಉಪ್ಪು ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ ನಾನು ಒಂದು ಒಂದು ಒಂದೂವರೆ ಸ್ಪೂನ್ ಅಷ್ಟು ಸ್ಪೂನ್ ತುಪ್ಪ ಹಾಕ್ಕೊಂಡಿದ್ದೀನಿ ನೀವು ಬೇಳೆ ಅಂದರೆ ಇಲ್ಲ ನೀನು ತುಪ್ಪ ಅನ್ನೋದು ನೋಡಿತ್ತು ಆಮೇಲೆ ಸ್ವಲ್ಪ ಹಸಿ ಶುಂಠಿ ಪೇಸ್ಟ್ ಹಾಕೊತಾ ಇದ್ದೀನಿ ಒಂದು ಸ್ಪೂನಷ್ಟು ಅದು ಕೂಡ ಹಸಿ ಹಸಿಟ್ಟು ఆ నంతర చికన్ హోంతి చికన్ కేజి చికన్సాలి సేర్కొండి అదివర ఫ్రై మిక్స్ మిక్స్ నే మరుకంద్రు ఇలా నాలుగు హింద ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಈ ಥರ ಕುದಿ ಬರಬೇಕು ಚಿಕನ್ ಕುದಿ ಬಂದ ನಂತರ ಚಿಕನ್ ಬಿರಿಯಾನಿ ಪೌಡರ್ ಇದೆಲ್ಲ ಇದ್ದೀನಿ ನಾನು ಅಷ್ಟು ಚಿಕ್ಕದಾಗಿರೋದ್ರಿಂದ ಅಷ್ಟು ಪೌಂಡ್ ಹಾಕ್ಕೊತ ಇದ್ದೀನಿ ಒಂದು ಕೆ ಜಿ ಚಿಕನ್ ಅಲ್ವಾ ಒಂದೂವರೆ ಸ್ಪೂನು ಇಲ್ಲ ಎರಡು ಸ್ಪೂನ್ ಹಾಕ್ಕೊಳ್ಳಿ ನಿಲ್ ಬೇಕಂದ್ರೆ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಚಿಕನ್ ಈಗೆ ಕುದೀತಾ ಇದೆ ಆ ಸೈಡಲ್ಲಿ ಎಲ್ಲ ಎಣ್ಣೆ ಬಿಡ್ಕೊಂತ ಇದೆ ಈ ತರ ಚಿಕನ್ ಬೇಯ್ತಾ ಇರಬೇಕು ಮಿಕ್ಸ್ ಮಾಡ್ತಾ ಇರಿ ಅವಾಗ ಅವಾಗ ಎಲ್ಲ ತಳ ಹಿಡ್ಬಿಡುತ್ತೆ నోడు ఫ్రెండ్స్ ఈరో చికన్ బేయ్ తేదో బేయ్ బు చేయో మిక్స్ మతారు మేలు ఫ్రెండ్స్ ఆవగా తల హిడితే అంతే తల హిడ్బడతాయి కు ఫ్రెండ్స్ అక్కడి బందూరు లోట తినీ ఆరు లోట నీని ఆరుతా ఐదూవరటాకొని యాకంద్రె నెండ్ మసాల ఎలా తొలదు వేల అదొందు అర్ధట నీరిరు నవీ జాస్తి నీరుబిట్రే నీరు నీరుబిడతా హి నూ ఐదూ వర అు లోట నీరుతాది థర కదిి బందే అక్కడి నీవు కుక్కరల్లో మోబోదు నప్లతాది అక్కడ కదుస్పెక్కు చ అక్క ఎలాకే లొ ఫ్లేట్బు అక్కీ బేయో వర్గూ కదుస్పెక్కు ఆవే ఈ మిక్స్ మార్తా నోడి ఫ్రెండ్స్ ఈ థర్ ఆగ్ బిర్యానీ ఫ్రెండ్స్ రుచి నోడ్కొండూ ఉప్పు మన ఇంట్లో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ చికెన్ బిర్యానీ సింపుల్ ఆగి చికెన్ బిర్యానీ కామెంట్ ಮಾಡಿ